కథం భీష్మమహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్సామి పూజార్హ వరిసూదన. ఈ శ్లోకంలో అరిసూదన అంటే శత్రువులను నశింపజేయువాడు అని అర్థం. పూజార్హం అంటే పూజింపదగబడినటువంటి వారు అని అర్థం. అదేవిధంగా ఇషుభి అంటే బాణములతో, ఇషుభి అంటే బాణములతో యుద్ధం చేయటం అన్నమాట. అదేవిధంగా ప్రతియోస్సామి ఎదిరించి యుద్ధం నేను ఎలా చేయగలను? ఇక్కడ శ్రీకృష్ణ భగవాన్ని అర్జునుడు అడుగుతున్నాడు. శ్రీకృష్ణ, భీష్మ ద్రోణులు ఇరువురు కూడా నేను పూజింపదగిన వారు. నేను వారిని నిరంతరం పూజిస్తూనే ఉంటాను. వారంటే నాకు అపారమైన గౌరవం ఉంది. వారి ఎడల నాకు భక్తి శ్రద్ధలు ఉన్నాయి. వాళ్ళకి ఎప్పుడు కూడా నేను పాదాను దాసుడను, దాసాను దాసుడు. అయితే అట్టి వారిపై బాణములను వదిలి నేనెట్లు యుద్ధం చేయగలను అనే ప్రశ్నని అర్జునుడు శ్రీకృష్ణుడికి సంధించారు. అసలు దీని యొక్క వ్యాఖ్యానం ఏంటంటే, శత్రుపక్షమున భీష్మద్రోణులు ఇద్దరున్నారు. వారిద్దరు కూడా ఎంతో గొప్పవారు. అర్జునుడికి ఒకరు పితృవులు అయితే ఇంకోళ్ళు వచ్చేసి విద్య నేర్పినటువంటి వారు. ఈ ఇంత భక్తి భావం ఉన్నటువంటి నేను వారిని ఏ విధంగా వాళ్ళ ఎదురుగా నిలబడి వాళ్ళని ఏ విధంగా నేను యుద్ధం చేయగలను? అలా యుద్ధం చేయడం తప్పు కదా అనే భావన ఈయనకి అర్జునుడికి కలిగినది. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.